అసలు మన దేశంలో రిస్ట్రిక్షన్ ఉంది సరే. మనకు సంబంధించి ఏ దేశాల్లో ఫ్రీగా ట్రేడ్ చేసుకోవచ్చు ఫారెక్స్‌ది?
చాలా కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు దుబాయ్‌లో చేసుకోవచ్చు. సో, యూరోప్‌లో ట్రేడ్ చేసుకోవచ్చు.
అచ్చా! ఓహ్!
ఈవెన్ అగైన్ యూఎస్‌లో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ఆ!
ఆస్ట్రేలియా చేసుకోవచ్చు. సౌత్ ఆఫ్రికా చేసుకోవచ్చు. చేసుకోవచ్చు అన్నీ. ఓన్లీ వెరీ ఫ్యూ కంట్రీస్‌లో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు దుబాయ్‌లో నాకు అకౌంట్ ఉందనుకోండి. చేసుకోవచ్చా?
యాహ్! హ్యాపీగా చేసుకోవచ్చు.
ఏది నా బ్యాంక్ అకౌంటా? మీరు చెప్పేది ఫారెక్స్ అకౌంటా?
మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి.
ఆ! ఆ!
మీరు అకౌంట్ ఫారెక్స్ బ్రోకర్ అనేది నామినల్ కేవైసీ ఉంటదండి.
ఆ!
మీ ఐడీ ప్రూఫ్ ఉండాలి. ఐడీ ప్రూఫ్ వాటన్నిటితో వాళ్ళు ఈజీగా నామినల్‌గా అకౌంట్ ఓపెన్ చేసేస్తారు.
అచ్చా!
ఓపెన్ చేస్తారు. బ్యాంక్ అకౌంట్ దానికి యాడ్ చేసుకుంటే మనీ ఇన్ అంటే మీరు ఎప్పుడైతే పే ఇన్ చేస్తారో అది ఇండియన్ అకౌంట్ నుంచి చేయలేరు.
చేయలేమా?
చేయలేరు. There are వాళ్ళకి వేరే రూట్స్ ఉన్నాయి చేయడానికి.
ఓకే. సో, అవి illegal మనకొద్దు.
Which is illegal అవి.
ఇల్లీగల్. ఆ! ఆ!
బట్ లీగల్‌గా you are not supposed and you cannot do that.
సరే. నేను మామూలుగా దుబాయ్‌కెళ్తుంటాను, వస్తుంటాను అప్పుడప్పుడు.
మీకు దుబాయ్ అకౌంట్ ఉంది.
ఆ! ఉంది.
బ్యాంక్ అకౌంట్ ఉంది.
ఉంది. దానిలో
ఉంటే డాలర్స్ ఉంటాయి కాబట్టి మీరు ఆ దిరమ్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా దాంట్లో మీరు ట్రేడ్ చేసుకోవచ్చు.
దిరామ్స్ అవి ఉంటాయి గదా! ఆ!
దాన్ని డాలర్స్ కన్వర్ట్ చేసేసి యూఎస్‌డిటీ కన్వర్ట్ చేసేసి you can ట్రేడ్.
అక్కడి నుంచి చేసుకోవచ్చు. ఓహ్!
హ్యాపీగా ట్రేడ్ చేసుకోవచ్చు.
Very good. అచ్చా! సో, మొత్తానికి ఇండియా నుంచి చేయాలంటే కొంచెం కష్టం అవుతది గానీ, దుబాయ్ లాంటి దేశంలోంచయితే హ్యాపీగా ఆ అకౌంట్ నేను ఆన్‌లైన్‌లో కూడా ట్రేడ్ చేసుకోవచ్చు కదా!
హ్యాపీగా ట్రేడ్ చేసుకోవచ్చు. ఆన్‌లైన్‌లో మీరు ఎక్కడైనా యాక్సెస్ చేసుకోవచ్చు, ట్రేడ్ చేసుకోవచ్చు.
ఆపరేట్ చేసుకుంటూ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు కదా!
Most of the forex brokers MetaTrader 4 అనే ఆ సాఫ్ట్‌వేర్ ఇస్తా ఉంటారు.
ఆ!
ట్రేడర్ 4, 5 ఇస్తా ఉంటారు.
ఆ!
ఆ అకౌంట్ చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. మీరు ఎక్కడైనా మొబైల్‌లో కూర్చొని ట్రేడ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మొబైల్‌లోనే మీకు technicals, charts everything is visible. Everything you can do that.
Demo accounts ఉంటాయా? సేమ్ లైక్ ట్రేడ్ స్టాక్ మార్కెట్‌లో.
ఈక్విటీలో ఏముండదండి.
హ్మ్.
మామూలుగా ఇందులోనే డెమో అకౌంట్ ఉంటాయి.
ఆ!
డెమో అకౌంట్ ఉంటది. వాడు $1,00,000 ఇస్తాడు.
ఆ!
మీరు డాలర్స్‌తో దాన్ని ట్రయల్ బేసిస్‌లో ట్రేడింగ్ చేయొచ్చు.
ఓహ్!
బట్ రియల్ మనీకి, డెమో అకౌంట్‌కి చాలా తేడా ఉంటది. ఎందుకంటే డెమో అకౌంట్‌లో మనం మెంటల్‌గా ఫీల్ కాం.
భయం ఉండదుగా మనకు అది ఉండదా?
ఎనీ ట్రేడర్, ఎనీ ఇన్వెస్టర్ ఎవరైనా సరే మనీ లాస్ అయ్యేది ఎందుకంటే because of emotional trading.
Exactly. Correct.
Emotional trading plays a major role.
హ్మ్.
Trading అనేది ఏంటి అంటే ఇన్వెస్ట్‌మెంట్ వేరు, ట్రేడింగ్ వేరు.
ఓకే.
ఈక్విటీ మార్కెట్‌లో మీరు ఇన్వెస్ట్ చేస్తూ ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉన్న వాటిలో you can make huge money. But forex గానీ డెరివేటివ్స్‌లో ట్రేడ్ చేస్తున్నప్పుడు emotional you cannot be emotional.
అవును.
Emotional trade ఇప్పుడు మీరు డెమో అకౌంట్‌లో చేసినప్పుడు $1,00,000తో లేమన్ కూడా ఈ లేక మంచి 2 lakhs, 3 lakhs profit తీస్తారు.
రచ్చ రచ్చ చేయొచ్చు. అవును. అవును. అవును.
Because emotional he is not connected loss అయినప్పుడు.
correct.
బట్ ఆయన ఓన్ మనీ పెట్టినప్పుడు ఎమోషనల్‌గా ఇన్వెస్ట్ చేస్తారు.
అవును.
ఎమోషనల్ ట్రేడింగ్‌లో ఏమవుతుందంటే చాలా లాస్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ $1,000 పెట్టారు. ఈరోజు $200 పోయాయి. ఈరోజు నేను దాన్ని రికవర్ చేయాలి ఎట్లైనా అని హెవీ ట్రేడింగ్ చేస్తాం.
అచ్చా! పేకాటలాగే ఉంటదేమో ఇది గూడా.
<chuckles> దెబ్బకు ఆ ఉన్న ఇంకొక $500 వెళ్ళిపోతాయి.
అబ్బా!
ఇక అది రికవర్ చేయడం కోసం మనీ స్ట్రెస్‌లో ఉన్నప్పుడు, so that's how people lose actually.
Correct. Okay. Okay.
So మనం ట్రేడింగ్ డిసిప్లిన్ అనేది చాలా important and compulsory technicals follow అవ్వాలి.
అవ్వాలి.
And you need to understand daily news.
ముందు అసలు ట్రైన్ అప్ అవ్వాలేమో అసలు.
Train అవ్వాలి.
ఫారెక్స్ చేయాలంటే ట్రైన్ అవ్వాల్సిందే.
ట్రైన్ అవ్వాలి. ఫారెక్స్ ట్రేడింగ్ అవ్వాలి.
ఈ ఎగ్జామ్స్‌కి ఏమైనా రాయాలా?
ఎగ్జామ్స్ అవసరం లేదండి. ఎగ్జామ్స్ ఎందుకు అంటే మీరు కెరీర్ బిల్డ్ చేయాలి అంటే వాటన్నిటికి అవసరము.
అంటే అచ్చచ్చచ్చ! ఆ!
ఇప్పుడున్న చాలామంది ట్రేడర్స్ ఎవరు కూడా ఏ సర్టిఫికేషన్ ఉండే అవసరం లేదు. మేమంటే జాబుల్లో చేసినాం కాబట్టి మాకు అవసరం కానీ, సో అవసరం లేదు.
అవునా? కరెక్ట్. కరెక్ట్. ఓకే. మరి లివరేజ్ అంటే ఏంటి గురూజీ?
లివరేజు అంటే మీరు పెట్టే 1,00,000 రూపాయలకి
హ్మ్.
బ్రోకర్ ఎవరైతే బ్రోకర్ ఉన్నారో 10 లక్షలు, కోటి రూపాయల వర్త్ కొనుక్కోవడానికి ఇచ్చే ఎక్స్‌పోజర్‌ని లివరేజ్ అంటారు.
హ్మ్. ఓకే.
షేర్ మార్కెట్‌లో అంతకుముందు అంటే ఈజీగా అర్థమయ్యే విధంగా మీకు చెప్తున్నా మీకు నేను.
అవునవునవును.
షేర్ మార్కెట్‌లో అంతకుముందు మీరు 1,00,000 రూపాయలు పెడితే ఈవెన్ డెరివేటివ్స్‌లో కూడా ఎక్స్‌పోజర్ ఇచ్చేవాళ్ళు అంతకుముందు.
అవును. అవును. ఇచ్చేవాళ్ళు కదా ఇంతకుముందు. ఆ! ఇప్పుడు తీసారా అది?
ఇప్పుడు తీసేసారు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు అన్నీ కూడా.
ఓహ్! ఆ!
ఇప్పుడు ఏంటి అంటే 1,00,000 రూపాయలు పెడితే మీరు ఇంట్రాడే వరకు 10 టైమ్స్, 20 టైమ్స్ కూడా ఇచ్చిన రోజులున్నాయి.
అవును. అవును. సందర్భాలే. అవును.
మీకు కమోడిటీస్‌లో కూడా మా వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
అవును.
క్రూడ్ ఆయిల్‌కి 20,000 యాక్చువల్‌గా 2 లక్షలు ఉండేది. 20,000 పెడితే కూడా 10 టైమ్స్ ఎక్స్‌పోజర్ ఇచ్చి క్రూడ్ ఆయిల్ ట్రేడ్ చేసిన వాళ్ళు ఉండేవారు మా క్లయింట్స్.
అబ్బా! ఆ!
దాన్ని లివరేజ్ అంటారు.
అచ్చచ్చచ్చ!
ఎక్స్‌చేంజ్‌కి రిక్వైర్డ్ మార్జిన్ కంటే ఎక్స్‌చేంజ్‌కు డెరివేటివ్స్‌లో మీకు చెప్పా కదా ఇందాక 5 లక్షలు దాన్ని 20, 25, 20, 25% 1,00,000 రూపాయలతో కూడా మీరు ట్రేడ్ చేయొచ్చు రిలయన్స్ దాన్ని.
ఆ! 5,00,000 దాన్ని ఓకే.
ఇది ఎక్స్‌చేంజ్‌కి రిక్వైర్డ్.
అవును.
కానీ మీ అకౌంట్‌లో 20,000 ఉన్నా కానీ 5 టైమ్స్ ఎక్స్‌పోజర్ ఇచ్చి ట్రేడ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఆల్రెడీ ఎక్స్‌చేంజ్ 4 టైమ్స్ ఇస్తుంది.
హ్మ్.
మీరు దానికి మళ్ళీ ఇంకా 5 టైమ్స్ ఇస్తున్నారు. అంటే ఎంత అవుతుంది? 20 టైమ్స్ ఎక్స్‌పోజర్ తీసుకొని మీరు ట్రేడ్ చేస్తున్నారు.
ఓకే.
అలా ఫోరెక్స్‌లో హ్యూజ్‌గా వీళ్ళు 500%, 200% లివరేజ్ ఇస్తారు.
హ్మ్.
మీకు కావాల్సింది $500 అనుకోండి.
ఆ!
$1తో మీరు ట్రేడ్ చేయొచ్చు. అది దాని సిచ్యువేషన్.
అబ్బబ్బబ్బా!
మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు 500:1 అని ఇస్తాడు లివరేజ్ అని.
ఆ! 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 ఆ!
అంటే దాని అర్థం ఏంది?
ఓడియమ్మ! ఆ!
ఎక్స్‌చేంజ్‌కి $500 అయితే $1తో మీరు ట్రేడ్ చేయొచ్చు అంటున్నాడు.
అచ్చచ్చచ్చ! అన్యాయం.
అంటే మీరు ఊహించండి.
లాస్ కూడా అదే రేంజ్‌లో.
<chuckles>
<laughs> రైట్.
అది.
అట్లాగే పిప్ అని ఒకటి, లేదంటే లాట్ సైజ్ అని అవేంటి గురూజీ?
మీకు ఇందాక చెప్పా కదా రిలయన్స్‌ది.
ఆ!
రిలయన్స్ 1 షేర్ 2000. derivative మార్కెట్‌కి వచ్చేసరికి ఫ్యూచర్ మార్కెట్‌కి లాట్ సైజు 250 షేర్స్ అన్న.
హ్మ్.
అంటే ప్రీ డిఫైన్ చేసి దాన్ని ఒక లాట్ అని పెడతా ఉంటారు.
అచ్చా!
సో యూజువల్‌గా గ్లోబల్ మార్కెట్‌లో $1,00,000 ఉంటుంది ఎనీ లాట్ సైజ్.
అచ్చా!
సో దాన్ని అంటే $1,00,000 is a lot size.
ఆ!
అంటే 1 lakh ఇప్పుడు యూరో కొన్నారనుకోండి, $1,00,000 వర్త్ కొనాలన్నట్టు.
కొనాలబ్బా!
ఆ!
సో దాన్ని కన్వర్ట్ చేసుకోండి మీరు.
ఓకే.
అంత దాన్ని వీళ్ళు ఎంత ఎక్స్పోజర్, దాన్ని లాట్ అంటారు.
ఓకే. ఆ!
ఇకపోతే ప్రైస్ మూమెంట్ ఉంటుంది.
ఆ!
ప్రైస్ మూమెంట్ అంటే 100 USD INR తీసుకున్నారనుకోండి, 88.0025.
అవును.
దీన్ని ఏమంటారంటే టిక్ సైజ్ అంటారు.
Tick size. Okay.
0025 is a tick size.
హ్మ్.
ఈ 0025 నుంచి మూవ్ అయిందనుకోండి 88.0000 లేదంటే 88.0050.
హ్మ్.
ఒక టిక్ సైజ్, దాన్ని 1 pip అంటారు.
అచ్చా! ఆ!
అర్థమైందా మీకు నేను అన్నది?
అర్థమైంది. అర్థమైంది.
88.0000 నుంచి 0025కి వెళ్ళడాన్ని 1 pip. టిక్ సైజ్ ఎంత? 0025.
హ్మ్.
సేమ్ అంతే గ్లోబల్ మార్కెట్లో కూడా.
అవును.
దాన్ని టిక్ సైజ్ అంటారు, దాన్ని 1 pip అంటారు.
ఓకే. ఇంకొకటి స్టాప్ లాస్ కూడా. దీంట్లో కూడా stop loss, Gain, profit.
compulsory. ఇంత హై లివరేజ్ మార్కెట్లో పెడుతున్నప్పుడు అసలు స్టాప్ లాస్ పెట్టకుండా ట్రేడ్ చేశారనుకోండి, గ్లోబల్ మార్కెట్లో ఒక $20, $30, $50 ఇలా మూవ్ అవుతూ ఉంటుంది.
ఆ! ఆ! అబ్బా!
మీరు 500:1 అంటే హార్డ్లీ ఎంత పెడతారు మీరు?
హ్మ్.
$1000 పెట్టారనుకోండి రిటైల్ వాళ్ళు.
అవును.
స్టూడెంట్స్ చాలామంది ట్రేడ్ చేస్తూ ఉంటారు.
అవును.
నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు చెప్తా ఉంటారు, we trade in global forex sir అని చెప్పి.
అవునా? ఆ! ఆ!
వాళ్ళు ఎంత పెడతారు? $600. మొన్ననే మా ఒక స్టూడెంట్ ఫోన్ చేశాడు, సార్ $600 అంటే జాగ్రత్త ట్రేడ్ చేయని చెప్పాను.
ఆ! ఇప్పుడు చేస్తున్నాడా?
లాస్ట్ వీక్ గోల్డ్ ర్యాలీలో సెల్ చేశాడు, మొత్తం జీరో అయిపోయింది వన్ డేలో.
ఆ!
సో స్టాప్ లాస్ అనేది ప్లేస్ ఏ మేజర్ రోల్.
ఎక్కడి నుంచి చేస్తాడు? ఇండియా నుంచా?
ఇండియా నుంచి ట్రేడ్ చేశాడు.
అబ్రాడ్? ఆ! ఓకే.
సో
అంటే ఆయనకి ఉందా అకౌంట్? ఇంతకుముందు ఎన్ఆర్ఐయా? ఎళ్ళొచ్చా?
ఎన్ఆర్ఐ కాదు, కామన్ ఇక వేరియస్ రూట్స్లో రెస్ట్రిక్షన్స్ ఉన్నా కానీ కొంతమంది ట్రేడ్ చేస్తూ ఉంటారు.
అచ్చచ్చ! రైట్. కొంతమంది చేస్తుంటారు కదా! అలా. ఓకే.
సో అంటే వాళ్ళ వాళ్ళ బాబాయ్ బయట ఉంటాడు, మేబీ his account అయి ఉండొచ్చు.
ఆ! అచ్చచ్చ! okay. ఓకే.
సో ట్రేడ్ చేస్తాం.
ఓకే.
సో స్టాప్ లాస్ లేకుంటే ఏమవుతుందంటే ప్రైస్ మూమెంట్ అనేది హై ఉంటుంది.